అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు
సత్యం, న్యాయం, ధర్మం.
We want, we want క్రైస్తవుల ఐక్యత.
One, we want, we want, we want.
అందరూ మీ రైట్ సైడ్కి రండి దయచేసి.
సిపిఎం ఉన్నటువంటి అన్ని రకాల ఇటువంటి ఏమీ లేకుండా ఈరోజు.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టు క్రిస్టియన్స్ ని ఒక యూనిటీగా చేసి వీధుల్లోకి తీసుకొని వచ్చి న్యాయం జరగాలని చెప్పి మేము పోరాడుతున్నాం. ఇది దేనికంటే మాకు ప్రభుత్వాల మీద, చట్టాల మీద, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది. అది ప్రమాదవశాత్తు మరణం అయితే ప్రార్థన చేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి మేము ఖచ్చితంగా బ- వచ్చేస్తాం. అది కాకుండా వేరే విధంగా కానీ అయితే ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటాలను ఖచ్చితంగా చేస్తాం, వీధుల్లోకి వచ్చి చేస్తాం. ఇప్పుడు ఒక కుక్కను కొడితే, రాయి తీసుకొని ఒక కుక్కను కొడితే అది పారిపోద్ది. అదే రాయితో తేనెటీగ పట్టును కానీ కొడితే మనం పారిపోవాలా. ఎందుకంటే కుక్క కంటే ఇవి తక్కువ చిన్నయే, కానీ మేమంతా కూడా ఐకమత్యమే మహాబలంలాగా అదే విధంగా తేనెటీగలు ఏ విధంగా అయితే ఐకమత్యంతో బయటికి వస్తాయో అదే విధంగా మేమందరం కూడా బయటకు వచ్చి న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా పోరాడతాం. అదే విధంగా పాస్టర్ అజయ్ బాబు పట్ల కూడా ఈ మధ్య ఒక జరిగింది, అతను చెంచులు కూడా జైల్లో ఉన్నారు, మళ్ళా మార్చారని చెప్పి తెలిసింది. కాబట్టి వీటన్నిటి మీద అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. పాస్టర్లు స్వేచ్ఛగా మాకు ఇచ్చినటువంటి యాక్ట్ ట్వంటీ ఫైవ్ మత స్వేచ్ఛ హక్కుని హరించే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీధుల్లోకి వచ్చి న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి అనేక జిల్లాలలో, అనేక రాష్ట్రాలలో ప్రవీణ్ పగడాల గురించి చాలా ర్యాలీలు జరిగాయి. దానిలో భాగంగా నెల్లూరులో మేము ఈరోజు నేరుగా ఈఆర్సీ మీదుగా పోయి ఆ, కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో మెమరాండం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దీంట్లో పాల్గొన్న ఎక్కువ ప్రతి ఒక్క ఆ, హిందువులకి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, సిపిఎం వారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము కూడా ఏదన్నా మనిషి అన్నాక ఎవరికైనా ఏదైనా జరిగితే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి హిందువులకు కానీ, క్రిస్టియన్స్కి కానీ, ముస్లిమ్స్కి కానీ, ఎవరికైనా కూడా మనం మనుషులు, మనం మానవత్వం ఉన్న మనుషులు అని చెప్పి చెప్పి మతాలు పక్కన పెడితే ముందు మనం మనుషులు అని తెలుసుకోవాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి నిరసనగా ఈరోజు నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాలన్నీ కూడా శాంతియుత ర్యాలీని నెల్లూరులో నిర్వహిస్తా ఉన్నారు. ఈ యొక్క ర్యాలీకి సిపిఎం పార్టీగా మేము మద్దతు తెలియజేస్తున్నాం, సంఘీభావంగా పాల్గొంటున్నాం. ఈ రాష్ట్రంలో అంతేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల్లో కూడా భారత రాజ్యాంగం కల్పించబడినటువంటి స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమానత్వం అనేటటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలందరికీ సమానంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, పాలకుల మీద ఉన్నది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక అనేక రకాలైనటువంటి అనుమానాలు, అనేక రకాలైనటువంటి అపోహలు ఈ రోజు జరుగుతా ఉన్నాయి, చర్చ జరుగుతా ఉంది. ఈరోజు ప్రభుత్వం ఏ రకమైనటువంటి వివక్షతకి తావు లేకుండా, ఏ రకమైనటువంటి పక్షపాతానికి తావు లేకుండా ఒక సమగ్రమైనటువంటి పారదర్శకమైనటువంటి దర్యాప్తుని వాటిని జరిపి ఈ అంశం పట్ల ప్రజలలో ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత చట్టం పట్ల కానీ, అదేవిధంగా అందరికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత పాలకులకి, ప్రభుత్వానికి ఉన్నది. కేవలం క్రైస్తవుల్లోనే కాదు, ఈరోజు అనేక రకాల తరగతులకు చెందినటువంటి ప్రజల్లో ఈ యొక్క మరణం పట్ల అనేక రకాల సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయాల్సినట్టు వీలైనంత త్వరగా, వేగంగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క మరణం వెనక ఉన్న రహస్యాన్ని ఛేదించాలి. ఆ రకమైనది ఈరోజు దేశంలో అనేక తరగతుల్లో, ప్రత్యేకించి చెప్పాలంటే మైనార్టీస్ చెందినటువంటి మతాలలో నివసిస్తున్న ప్రజల్లో ఒక అభద్రతా భావం నెలకొని ఉన్నది. వీటిని తొలగించాలి, ధైర్యాన్ని కల్పించాలి, ఒక భరోసాని కల్పించాలి. ఆ రకంగా ప్రభుత్వాలు, పాలకులు వ్యవహరించాలని క్రైస్తవ సంఘాలు నిర్వహించేటటువంటి ఈ ర్యాలీకి సంఘీభావాన్ని, మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ అంశం పట్ల జరిగే పోరాటాలకి సిపిఎం ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.